Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త స్నాక్ రెసిపీతో వచ్చేసిందండి. చల్ల చల్లని వెదర్లో వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే వడలండి. పిండి రుబ్బుకునే పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఇలాగా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా చట్నీ కారపొడితో ముంచుకొని తింటే టీ టైంలో మంచి టేస్టీగా ఉంటాయండి. ఇవి తింటూ టీ తాగితే మంచిగా ఉంటుందండి. చక్కగా ఎంజాయ్ చేసుకొని తినొచ్చు. చల్లని వెదర్ చూసుకోండి. దానికోసం ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. పిండి రుబ్బే పని లేదన్నాను కదండి. అప్పటికప్పటికైతే రుబ్బుకునే పని లేకుండా ఇంట్లో ఉండే ఇడ్లీ పిండితో, మిగిలిన ఇడ్లీ పిండితో కానీ, ఇడ్లీ బోరు కొట్టినప్పుడు 2 రోజులు వరుసగా ఇడ్లీ తింటే మూడో రోజు మనకి ఇడ్లీ తినాలనిపించదు కదండి. లేదంటే ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్ చేసుకుంటాక ఏమైనా కావాలనుకుంటప్పుడు ఇలా ఇడ్లీ పిండితో చేసుకోవచ్చండి. ఇడ్లీ పిండి అయితే నేను కొంచెం తీసుకున్నాను. అందులో అయితే కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్. ఏంటంటే ఆల్రెడీ మనకి పిండిలో ఉంటుంది కాబట్టి మనం వేసే ఆనియన్స్గా వాటికి సరిపోయేలా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని చూసుకొని వేసుకోవాలండి. మరీ ఎక్కువైపోద్ది మళ్ళీను. మనకి బ్యాటర్ అనేది మనకి వడల పిండిలా తయారవడానికి అయితే కొంచెం కొంచెంగా చూసుకొని బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి ఇడ్లీ పిండి అనేది లూజుగా ఉంటుంది కదా, దానికోసం అని చెప్పి ఇలా కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ మనకి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, మనకి స్పైసీగా కావాలనుకుంటే కొంచెం పచ్చిమిర్చి, అల్లం కూడా ఎక్కువ వేసుకోవచ్చండి. కొత్తిమీర, అలాగే మనకి ఇవన్నీ వేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ మనకి ఏం కావాలంటే అన్నీ సన్నంగా కట్ చేసుకొని వేసుకొని మనం మినపవాడల్లో ఎలా వేసుకుంటాం అలా వేసుకొని చక్కగా ఇదైతే బ్యాటర్ అన్నది మనకి వడల పిండి వచ్చేలాగా కొంచెం కొంచెం బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇందులో కొంచెం పెరుగు కూడా వేసుకుంటే మనకి స్మూతీ టెక్స్చర్ అని వస్తుంది. పెరుగు కూడా వేసాను నేను, క్లిప్ కొంచెం మిస్ అయిందండి. చూసారు కదా, ఇలా వడల పిండి వచ్చేలాగా మనం మినప vadalu ఎలా తయారు చేసుకుంటామో అలా వచ్చేలాగా స్ట్రెచ్చర్ వచ్చేలా కలుపుకోవాలండి. మనకి పెరుగు వేసుకోవడం వల్ల మంచి స్మూతీ స్ట్రెచ్చర్ అయితే వస్తుందండి స్మూత్గాను. చూసారు కదా, ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం చేతితో తీసుకొని ఆ పిండిని మనం ఒక కవర్ మీద కానీ చేతి మీద కానీ ఇలాగా వడల్లా ఒత్తుకొని తడి చేసుకొని చెయ్యిని ఆయిల్ వేడి మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి. వేడెక్కిన తర్వాత మళ్ళీ మీడియం మంట పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా వేడెక్కిపోతే మనం వేసిన వెంటనే కలర్ వచ్చేస్తాయండి. చూసారు కదండి, మనకు కావాల్సిన సైజులో అలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి క్రిస్పీగా వచ్చేలాగా అయితే వేయించుకోవాలి. చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే చక్కగా మనకి మినపవడలు తినే టేస్ట్ లాగే ఉంటాయండి తింటూ ఉంటే. ఇట్లా చట్నీతో కానీ ఇంట్లో మనం అప్పుడు కర్రీ ఏమైనా చేసుకున్న చికెన్ కర్రీ కానీ ఏమైనా కర్రీగా ఉన్నా దాంతో సర్వ్ చేసుకున్న సైడ్ డిష్గా చాలా బాగుంటాయండి. చూసారు కదా, అప్పటికప్పుడు చల్లని వెదర్లోని ఈవినింగ్ టైంలో టీ తాగినప్పుడు ఏమైనా స్నాక్ తినాలనిపించినప్పుడు కానీ, ఏమైనా అప్పటికప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మన దగ్గర ఇడ్లీ పిండి ఉంటే మాత్రం చక్కగా సింపుల్గా 10-10 నిమిషాల్లో అయితే ఇలా రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా మనకి బాండీకి ఎన్ని పడితే అన్ని వేసుకొని వేసిన వెంటనే కలపకుండా ఒక 5-10 నిమిషాలు అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటే మంచిగా వేగుతాయండి. ఇలా కొంచెం కొంచెంగా అన్నీ అలా వేయించుకొని తీసుకోవాలి. చూసారు కదా, చూడండి, నేను ఎంత చక్కగా అటు ఇటు తిప్పుతూ ఎలా వేపుతున్నానో, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మనకి చూస్తుంటే మినపవడల్లాగే ఉన్నాయి కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తినే అనిపించేస్తుందా. మీరు కూడా ట్రై చేసేస్తారు ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అలాగే మంచిగా కామెంట్ పెట్టడం వల్ల కూడా ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తుండే. ఇలాంటివి మనకి డీప్ ఆయిల్ చేసుకున్నప్పుడు ఆయిల్లో వేయించుకుని చేసుకునేవి ఏ రెసిపీ అయినా ఇలా ఇనప బాండీలో చేసుకుంటేనండి మంచిగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇలా చక్కగా ఇనప బాండీలో వేయించుకోవడం వల్ల ఆయిల్ కూడా ఎక్కువగా లాగదండి మనకి. ఇవి అసలు ఈ పిండితో చేశాను కదండి, ఇడ్లీ పిండితో చాలామంది ఆయిల్ లాగేస్తామనుకుంటారు, ఆయిల్ కూడా అసలు ఎక్కువ లాగలేదండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా ఉన్నవన్నీ మిగతా పిండి అంతా ఇలాగా తయారు చేసేసుకొని తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంతేనండి, మన ఇడ్లీ పిండితో చేసుకున్న vadalu అయితే రెడీ అయిపోయి చూసారు కదా, చూస్తుంటే మంచి కలర్ఫుల్గా తినేయాలనిపించేలా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసేస్తారా? ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో చెప్తారండి. మీ వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching friends.